Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే మంచి కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకైతే ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే పోతాం. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు థర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. అలాగే వన్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను. వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి ఇక్కడ, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా one inch one and half inch అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బ్లౌజ్ పొడవు అయితే చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, లైనింగ్ని thirty thirteen and half inches వచ్చింది కదా, అక్కడికైతే ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా స్కేల్ పెట్టుకునేసి మార్కింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంచెం లావుగా ఉన్నవారైతే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, లేదు సన్నగా ఉన్నవారైతే త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత త్రీ ఇంచెస్కి లోపల ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్కి అలాగ ఒక మార్కింగ్ చేసుకునేయండి. ఇంకా పైన హైట్ చూసారు కదా, అది కూడా త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ వచ్చేసి నేను ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. తర్వాత షోల్డర్ వచ్చేసి ఇక్కడ మనకి చూపించినట్లయితే నాకు త్రీ ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి షోల్డరు. మన బ్లౌజ్ కస్టమర్ ఇచ్చిన మెజర్మెంట్ అనేది బ్లౌజ్ని అయితే తీసుకునేసి షోల్డర్ ఎంత పెట్టుకోవాలని చెప్పేసి అయితే ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనము బ్లౌజ్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కుట్లలో వదులుకునేసి తర్వాత షోల్డర్ బ్లౌజ్ షోల్డర్ తీసుకొని హ్యాండ్స్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ కరెక్ట్గా నేనైతే త్రీ ఇంచెస్ అలా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, హ్యాండ్ అంటే చంక డౌన్ వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ ఇచ్చిన అమ్మాయి వచ్చేసి చాలా సన్నగా ఉంటుందండి, అందుకని నేను ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకునేసి ఈ విధంగా స్క్వేర్ షేప్ తీసుకునేసి ఒక హాఫ్ ఇంచ్ అంతా చంక రౌండ్ కూడా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనము ఇక్కడ నుంచి ఇట్లా కర్వ్ షేప్లో మనకి కోసం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ చంక రౌండ్ షేప్లోకి కలిసిపోయేటట్టుగా ఈ విధంగా నీట్గా అయితే కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ మనము మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్నట్టుగా మనము హ్యాండ్స్ అయితే ఫస్ట్ మీకు కటింగ్ చేసి చూపిస్తానండి. ఇక్కడ చంక డౌన్ని ఫస్ట్ అయితే టూ లేయర్ ఇట్లా ఫోర్ లేయర్స్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన ఉన్న టూ లేయర్స్ మాత్రమే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత కింద అంటే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. నెక్ అయితే ఇప్పుడే కట్ చేయట్లేదండి నేను. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ కట్ చేస్తున్నది ఫ్రంట్ పార్ట్ మాత్రమేనండి. కింద బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకో కట్ చేయకోకుండా పైన ఉన్న ఫ్రంట్ పార్ట్ని మాత్రమే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ని కట్ చేసారు పొరపాటున. ఇలా చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా సపరేట్ అయితే చేసేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ కూడా సపరేట్ పెట్టుకునేసి క్యాన్వాస్ అయితే తీసుకోండి. క్యాన్వాస్ని ఈ విధంగా డబల్ హోల్డింగ్ మీద తీసుకునేసి ఇప్పుడు వచ్చేసి టేప్ తీసుకునేసి మనకి పొడవు ఎంత కావాలి, వెడల్పు ఎంత కావాలి ఇక్కడైతే చెక్ చేసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి టేప్ తీసుకొని వచ్చేసి పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం బ్లౌజ్కి జాయింట్స్ కోసం వదులుకుంటాం కదా పైన షోల్డర్ జాయింటింగ్ కోసం, అందుకని చెప్పేసి కంపల్సరీగా పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము వదులుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నైన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నాకు బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా చేస్తున్నాను. నాకు బ్యాక్ ఓపెన్ అండి. ఇక్కడ వచ్చేసి నేను వెడల్పు టూ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా కొంచెం బ్రాడ్గా రావాలి నెక్ అనుకుంటే మనకి ఇంకా త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చూసారు కదా, క్యాన్వాస్ వచ్చేసి వెడల్పు వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది, హైట్ వచ్చేసి డబల్ మీద ట్వెల్వ్ ఇంచెస్ ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నారు కదండి. ఇలా నేను మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వచ్చేసి కింద పైన ఆల్రెడీ టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను కదా షోల్డరు, అలాగే నెక్ డీప్ని కూడా రెండింటిని కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్క్వేర్ షేప్ అయితే వచ్చిందండి. ఇప్పుడు బ్యాక్ నెక్ని రౌండ్ షేప్ అయితే ఇక్కడ నేను కర్వ్ షేప్, ఇక్కడ స్క్వేర్ షేప్ ఉంది కదా, ఇక్కడైతే నేను రౌండ్గా అయితే తీసుకుంటున్నానండి. మన కస్టమర్ వచ్చేసి మనకి క్యా స్కాలప్ అనేది టూ ఇంచెస్ అంటే తనకి కొంచెం స్కాలప్ అనేది చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా అయితే అడిగిందన్నమాట. అందుకని చెప్పేసి నేను నేను వచ్చేసి కొంచెం పెద్దగా పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్కి లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అలా మార్కింగ్ చేసుకోండి. మనకి ఎక్కువగా ఇవి షేప్ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి, లేదు కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు అనుకుంటే మీరు వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ వన్ ఇంచ్కి మీకు లేదు కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, కింద కింద నేనైతే వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతేనండి, వన్ ఇంచ్కి ఒక మార్కింగ్, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్. అలాగైతే నెక్ చుట్టూ కూడా ఇదే ప్రాసెస్లో అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. ప్లీజ్ అండి, వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుంటే ప్లీజ్ లైక్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మన రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి నేను ఒకవేళ నేను చెప్పే విధానం మీకు అర్థం కాకపోయినా ఇక్కడ మీరు నీట్గా అయితే చూపించినా కూడా మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను వీడియోని అయితే చాలా స్లోగా అయితే పెట్టానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నెక్ చుట్టూ కూడా నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అలాగే వన్ ఇంచ్కి కూడా మార్కింగ్ అయితే చేసుకుంటూ వచ్చానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్కేల్ తీసుకునేసి నెక్ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో దాని చుట్టూ కూడా ఈ విధంగా రౌండ్గా అయితే నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట పెన్ తోటి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కస్టమర్ అయితే చెప్పారు కదండి, మనకి స్కాలప్ అనేది కొంచెం పెద్దగా కనపడేటట్టుగా పెట్టమన్నారని చెప్పేసి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి స్కాలప్ని. ఇక్కడ చూస్తారు కదా, టూ ఇంచెస్ టూ ఇంచెస్కి అయితే కూడా నెక్ అంతే బ్యాక్ నెక్ చుట్టూ కూడా టూ ఇంచెస్ టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంతగా ఇంత బ్రా మళ్ళీ ఇంత స్కాలప్ అనేది మరి ఇంత పెద్దగా వద్దు, మాకు కొంచెం చిన్నగా కావాలనుకుంటే మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అలాగా మార్కింగ్ చేసుకుంటే మనకి మీడియంగా సరిపోతుందండి. మరి అంత చిన్నగా లేకుండా మనకి మీడియంగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఈ క్యాన్వాస్కి పైన షోల్డర్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదండి మనము బ్లౌజ్లోకి. ఇప్పుడు వచ్చేసి అక్కడ వచ్చేసి నేను ఆ హాఫ్ ఇంచ్కి అయితే నేను ఈ స్కాలప్ అనేది రౌండ్ షేప్ వచ్చేది దాంట్లోకి కలిపేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడైతే చూపిస్తాను నీట్గా, చూస్తారు కదా. ఈ విధంగా మనము నెక్ చుట్టూ కూడా ఈ విధంగా రౌండ్ రౌండ్గా కటింగ్ వర్క్ లాగా అయితే మనము మార్కింగ్ చేసుకోవాలన్నమాట పెన్ తోటి. ఇలా నెక్ మొత్తం కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు లాస్ట్ అయితే నేను ఇక్కడ మీకు ఈ విధంగా కలిపేసినట్టుగా అయితే చూపిస్తున్నానండి. మనం కలిపేసినట్టుగానే మనం కటింగ్ అయితే చేయకూడదండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని నీట్గా అయితే కట్ చేయండి. పైన నేను మార్కింగ్ లాగా చూపిస్తున్నాను కదా, అక్కడైతే కట్ చేయకూడదండి. మీరు వీడియోని ఒకటికి రెండు సార్లు నీట్గా గమనించిన తర్వాత అయితే కట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా క్యాన్వాస్ పేపర్కి గుండు పిన్స్ అయితే పెట్టాలండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి కటింగ్ అనేది రెండు వైపులు కూడా సమానంగా కరెక్ట్గా వస్తుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా పిన్స్ అయితే ప్రిఫర్ చేయండి. ఇప్పుడు చూస్తారు కదా, మనము ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో
మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా అయితే మనము కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇలాగ కట్ చేసుకునేస్తే మనకి కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని కూడా మనము క్యాన్వాస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి one inch one and half inch ఉంటే మనకి ఎక్స్ట్రాగా సరిపోతుందండి. అంతకు మించి అయితే ఎక్స్ట్రా ఎక్కువ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నేను ఇక్కడైతే ఇంత పెట్టుకున్నానండి. ఇప్పుడు పిన్స్ తీసేస్తే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట నెక్ అనేది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకున్న విధంగానే మనము నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కూడా మనమైతే కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, సేమ్ అదే ప్రాసెస్లోనైతే మనము ఈ విధంగా క్యాన్వాస్ని ఇలా డబల్ లేయర్గా మనము ఇలా హోల్డ్ చేసుకొని తీసుకోవాలండి.
తీసుకున్న తర్వాత మనకి బ్లౌజు నెక్ వెడల్పు ఎంత ఉండాలి, అలాగే పొడవు ఎంత ఉండాలి అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇక్కడైతే నేను నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను అండి. ఫస్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఈ విధంగా పెన్ తోటి మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ వెడల్పు వెడల్పు వచ్చేసి మనము టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అదే టూ ఇంచెస్ ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ ఇది ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది, ఫైవ్ ఇంచెస్ అలాగైతే మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని స్క్వేర్ షేప్లో అయితే మనం ఈ విధంగా బాక్స్ లాగా అయితే డ్రా చేసుకు డ్రా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను స్క్వేర్ షేప్ లాగా తీసుకున్న బాక్స్ చుట్టూ కూడా ఈ విధంగా వన్ ఇంచ్ వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి రౌండ్ షేప్ అయితే రావాలి కదా కట్ వర్క్కి, అందుకని చెప్పేసి ఇక్కడ నేను రౌండ్ షేప్ ఇలా ఫ్రంట్ నెక్కి ఈ విధంగా రౌండ్ ఇచ్చేసి ఆ రౌండ్ తీసుకున్న ప్రకారమే నేను ఆ చుట్టూ కూడా వన్ ఇంచ్ వన్ ఇంచ్కి అయితే ఇలా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను అన్నమాట. చూసారు కదా, ఇలా అయితే నీట్గా మొత్తం కూడా నెక్ని మార్కింగ్ చేసేసుకొని పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా మనకి లైన్గా కలుపుకునేటట్టు ఈ విధంగా ఒక లైన్ అయితే వేసేస్తే మనకి కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ అంతా కూడా కలిపేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు టూ ఇంచెస్ టూ ఇంచెస్కి మనము మనకి చెప్పారు కదండి ఆల్రెడీ కస్టమరు, టూ ఇంచెస్ అనేది మనకి వెడల్పు ఉండేటట్టుగా వాళ్ళు స్కాలప్ చూసుకోవాలని చెప్పేసి ఈ విధంగా టూ ఇంచెస్ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకునేసి సేమ్ ఇదే ప్రాసెస్లోనే బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే మనము డ్రా చేసుకుని కట్ చేసామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఇక్కడ కూడా అయితే కట్ చేసుకోవాలండి. ఇంకేంటంటే షోల్డర్ మనకి కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ మనకు వచ్చేసి డ్రా చేసుకునేటప్పుడు మనము హాఫ్ సర్కిల్ మాత్రమే ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఫుల్ సర్కిల్ తీసేసి మీరైతే కటింగ్ చేస్తే మనకి షోల్డర్ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా జాయిన్ చేసేటప్పుడు కొంచెం మనకి షోల్డర్ అనేది డీప్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఈ షోల్డర్ దగ్గర మనము ఈ విధంగా కర్వ్ షేప్లో మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి సేమ్ బ్యాక్ పార్ట్కి కూడా ఇలాగే హాఫ్ ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఆ కర్వ్ షేప్ను కూడా మనం పూర్తిగా కట్ చేసి కట్ కటింగ్ అయితే చేయకూడదండి, హాఫ్ మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలాగా అంతే, ఇక్కడ వరకు మాత్రమే కటింగ్ చేసుకునేసి ఈ విధంగా అయితే రౌండ్గా మనము మార్క్ కటింగ్ అయితే చేసుకోవాలండి. నేను పొరపాటున ఇది కూడా కట్ చేసేసానండి. మీరు నేను చేసిన పొరపాటు అయితే చేయకూడదు. మీకు అక్కడ మార్కింగ్ చూపించాను కదా, అక్కడ రౌండ్ ఎంతవరకు తీసుకున్నామో అక్కడ వరకు అయితే కటింగ్ చేసుకోవాలండి, పూర్తిగా అయితే కటింగ్ చేసుకోకూడదు అన్నమాట. కటింగ్ చేసి నేను కటింగ్ చేసినా కూడా దాన్ని అయితే మళ్ళీ ఐరన్ చేసుకునేటప్పుడు అయితే నేను కవర్ చేసేసానండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు మళ్ళీ నేను కట్ చేసినట్టుగా చేస్తారని చెప్పేసి నేను ఇక్కడైతే వీడియోలో మీకు మార్కింగ్ చేసి మరీ చూపించాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్కి అయితే ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ని తీసుకునేసి ఈ విధంగా టూ సైడ్స్ కూడా మార్కింగ్ అయితే half inch half inch marking చేసుకొని ఇక్కడ నేను మళ్ళీ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి అంతా కూడా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే స్కాలప్ హైట్ మనకి ఎంత ఉండాలని చెప్పేసి వన్ వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను అండి. అంటే ఇది రౌండ్ తిరుగుతాం, షేప్ అనేది మనం తిప్పుతాం కదా, అది ఎంత పొడవు ఉండాలి అని చెప్పేసి నేను ఇక్కడైతే మార్కింగ్ చేసుకునేసి ఇప్పుడు ఎంతెంత దూరం రావాలని చెప్పేసి టూ ఇంచెస్ టూ ఇంచెస్కి అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకుంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి సేమ్ ఏదైతే ప్రాసెస్లో అయితే మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే ప్రాసెస్లో అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసేటప్పుడు కూడా మీకైతే చూపిస్తానండి, ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి ఈ హ్యాండ్స్ కటింగ్ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ స్కాలప్ని కట్ చేసేటప్పుడు తప్పకుండా మీరైతే ఇక్కడ గమనించండి. చూస్తారు కదా, ఇలాగన్నమాట. క్యాన్వాస్ చుట్టూ కూడా ఈ విధంగా నీట్గా మనం ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో అలా టూ సైడ్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటూ నీట్గా అయితే మార్కింగ్ చేసుకున్నట్టుగానే కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము దీన్ని నీట్గా మన లైనింగ్కి జాయిన్ చేసుకుని ఐరన్ చేసుకుంటే మనకు కటింగ్ ప్రాసెస్ అయితే ఇంతటితో అయిపోతుందండి. స్టిచ్చింగ్ వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్స్ కోసం అయితే ఈ విధంగా లైనింగ్ పీస్ని తీసుకునేసి హ్యాండ్ ఎంత పొడవు కావాలని చెప్పేసి తీసుకుని ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ కంటే మనకి స్కాలప్కి మనము కింద వచ్చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాం కదండి, సైడ్స్ అంటే చివర్లు స్కాలప్ పెడుతున్నాం కాబట్టి నేను ఇక్కడ ఖర్చు భాగం అయితే తీసుకోవట్లేదు అన్నమాట. ఖర్చు భాగం వచ్చేసి ఓన్లీ పై వైపు మాత్రమే తీసుకుంటున్నాను. మనకి ఇక్కడికి వచ్చేసరికి నాకు హ్యాండ్స్ అనేది తర్వాత three and half inch four ఇంచెస్కి అయితే నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫోర్ ఇంచెస్ పెట్టమన్నారు కస్టమరు, నాకు ఫోర్ ఇంచెస్ కూడా కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. హాఫ్ ఇంచు నాకు కుట్లలోకి పోయినా కూడా ఫోర్ ఇంచెస్ అయితే నాకు వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా నీట్గా ఐరన్ చేసుకుంటే మనకి స్కాలప్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. మీకు స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తానండి. క్యాన్వాస్కి అయితే గమ్మున్న సైడు ఈ విధంగా పెట్టేసుకొని లైనింగ్కి అటాచ్ చేసుకుంటే మనకు మిడిల్లో అంటే షోల్డరు మిడిల్లో అయితే ఒక టక్స్ పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చు పెట్టుకున్న దగ్గర అలాగే క్యాన్వాస్ మిడిల్లో ఖర్చు పెట్టుకున్న దగ్గర రెండో సమానంగా పెట్టేసుకుంటే మనకు టూ సైడ్స్ కూడా కరెక్ట్గా అయితే వస్తుందండి.